ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేసినటువంటి మన తెలుగు ఉపాధ్యాయులు శ్రీ ఆనందరావు సార్ని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, మరి ముందుగా సభాధ్యక్షులు పాఠశాల హెచ్ఎం గారు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వస్తుందా నీకు? అవార్డు దగ్గర పోయి తీస్తావా?
రెండు పదాలకు అర్థం తెలియాలి, గ్రోత్, డెవలప్మెంట్. సో వివిధ డైమెన్షన్స్లో జరిగేటటువంటి గ్రోత్నే మనం డెవలప్మెంట్ అంటాం. మన సంపూర్ణ మూర్తిమత్వం కలిగిన విద్యార్థిగా మీరు ఎదగాలి అంటే ఉత్త టెక్స్ట్ బుక్స్, పరీక్షలు అవి మాత్రమే సరిపోవు. సో కరికులర్ యాక్టివిటీస్తో పాటు, చదువుతో పాటు మిగతా చాలా కో కరికులర్ యాక్టివిటీస్ అంటాం.
ఇప్పుడు ఏమో నేను
కో కరికులర్ యాక్టివిటీస్లో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ వస్తుంది. తర్వాత క్విజ్, ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్ ఇలాంటి కాంపిటీషన్స్ వస్తాయి. తర్వాత డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఉంటాయి. తర్వాత మీలో ఉండేటటువంటి కొంతమందిలో ప్రత్యేకతలు ఉంటాయి. కొంతమంది డ్యాన్స్ బాగా చేస్తారు, కొంతమంది నాటకాలు బాగా వేస్తారు. అలాంటి ప్రత్యేక కార్యక్రమాల ద్వారా మీరు వాటిలో కూడా బాగా పాల్గొంటే మీలో ఉండేటటువంటి ఆ గ్రోత్ డెవలప్మెంట్గా మారుతుంది.
హాయ్ చెప్పు. నువ్వే వన్నేవులేరా.
సో ఇలా విద్యార్థులలో ఉండేటటువంటి సృజనాత్మకతను, వాళ్ళలో ఉండేటటువంటి అంతర్గత శక్తులను వెలికి తీయడానికి ఈనాడు వారు ప్రతి సంవత్సరం వివిధ పాఠశాలల్లో, వివిధ కళాశాలల్లో రకరకాల కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారు. సో మొదటగా మన పాఠశాల తరపున ఈనాడు యాజమాన్యానికి ధన్యవాదాలు. తర్వాత విశేషంగా ప్రత్యేకంగా ఇక్కడ సోము గారి గురించి చెప్పాలి. ఆయన గత 3 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నారు. గవర్నమెంట్ స్కూళ్ళలో పెడదాం సార్, వాళ్ళ మేనేజ్మెంట్తో మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ స్కూళ్ళలో ఏర్పాటు చేద్దాం సార్ అంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఇంట్రెస్ట్ చూపించరు, వాళ్ళు పాల్గొంటారో పాల్గొనరో, ప్రైవేట్ స్కూళ్ళల్లో పెడితే బాగా పాల్గొంటారు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఇద్దాము అని యాజమాన్యం నిర్ణయం తీసుకుంది ఒక 2 సంవత్సరాల క్రితం. అయినా కూడా మన సోము సార్ చాలా కష్టపడి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఒప్పించి, 3 సంవత్సరాలు పట్టించి చూడండి ఆయనకు ఒప్పించడానికి యాజమాన్యాన్ని, సార్ గవర్నమెంట్ స్కూల్లో పెడదామని. సో ఆ రకంగా ఇక్కడ చాలా మంచి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. కనీసం ఇప్పుడు 30 మంది పాల్గొన్నారు. ఈసారి ఏదైనా కాంపిటీషన్ పెడితే కనీసం 100 మంది పాల్గొన్నారు. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంటుందా? ఏం కాంపిటీషన్? ఓకే. సో ఎలక్యూషన్ అన్న ఉండవచ్చు, స్పీచ్ అన్న ఉండవచ్చు, క్విజ్ అన్న ఉండవచ్చు, డ్రాయింగ్. ఓకే, ఎలక్యూషన్ అంటే వచ్చి మాట్లాడడం, డ్రాయింగ్ అంటే బొమ్మలు వేయడం, క్విజ్ అంటే మనకు తెలిసిందే. సో నెక్స్ట్ మంత్ ఉంటుందంట, ఖచ్చితంగా 100 మంది పైన పాల్గొనాలి. ఓకే, టాపిక్ మనకు ముందే చెప్తారు, ఒక వారం ముందు చెప్తారు, బాగా ప్రిపేర్ కావాలి. 100 మంది ఎందుకు, అందరు పాల్గొంటే కూడా బాగుంటుంది. ఓకే, సో సోము గారు ప్రత్యేకంగా కృషి చేసి ప్రభుత్వ పాఠశాలల్లో ఇవి నిర్వహిద్దాం సార్, వాళ్ళకు మనం ప్రైజులు ఇద్దామని చెప్పి చాలా మంచి ప్రైజెస్ కూడా తెచ్చారు, చాలా కాస్ట్లీ ప్రైజెస్. సో దానికి సోము గారికి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. తర్వాత ఎస్సే రైటింగ్ విషయానికి వస్తే చూడండి, చంద్రయాన్ నుంచి ఏఐ వరకు, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు శాస్త్ర సాంకేతిక రంగ అభివృద్ధిలో భారతదేశ పాత్ర. So what our nation contributed to the science and technology around the world. ప్రపంచవ్యాప్తంగా అవసరమైనటువంటి శాస్త్ర సాంకేతిక అభివృద్ధికి అవసరాలను గుర్తిస్తూ మన దేశం ఏ ఏ విషయాలలో కృషి చేసింది అన్నటువంటి టాపిక్ ఇచ్చారు. టాపిక్ కూడా చాలా తులనాత్మకంగా ప్రస్తుత సమాజానికి, ప్రస్తుత అవసరాలను దృష్టిలో పెట్టుకుని మంచి టాపిక్ను సెలెక్ట్ చేయడం జరిగింది. సో మా పిల్లలు కూడా ఎస్సే రైటింగ్ నిన్న పేపర్స్ దిద్దారు. రఫీ సారు, ఎల్లన్న సారు, తర్వాత దేవప్రకాష్ సార్, వాళ్ళ ముగ్గురు కలిసి ఎవరిని సెలెక్ట్ చేయాలన్నది అర్థం కాలేదు. అంత బాగా రాశారు. ప్రతి పిల్లవాడు 30 మందికి 30 మంది ఎక్సలెంట్గా రాశారు. సో నేను అనుకోలేదు మీ దగ్గర ఇంత శక్తి ఉంది, ఇంత టాలెంట్ దగ్గర ఉంది నేను అనుకోలేదు. సో రాసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక కన్సోలేషన్ బహుమతి ఇవ్వాలి అని నిర్ణయించుకున్నాం. ఆ రకంగానే రాసిన ప్రతి ఒక్కరికి కూడా మొదటగా కంగ్రాచులేషన్స్, చాలా బాగా రాశారు. I'm totally impressed. Okay, అందులో తెలుగులో ఒకరు ఇద్దరు రాశారు, తెలుగులో కూడా చాలా బాగా రాశారు. ఒక దశలో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఎవరు సెలెక్ట్ చేసుకోవాలన్నది చాలా టఫ్గా అయిపోయింది. వాళ్ళు సార్ వాళ్ళు వాళ్ళలో వాళ్ళు నిర్ణయించుకోలేక నన్ను పిలిపించారు. నాకు అసలు అర్థం కాదు. దాదాపు ఒక 6-7 మంది చాలా ఎక్సలెంట్గా రాశారు, మిగతా వాళ్ళు కూడా బాగా రాశారు. సో అందరికీ మరి ఒకసారి శుభాకాంక్షలు. ఈసారి జరిగేటటువంటి పోటీలలో వీలైనంత ఎక్కువ మంది పాల్గొనాలి. ఓకే, రైట్. కోరుతున్నాను.
అందరికీ శుభోదయం. గౌరవనీయులు ప్రధానోపాధ్యాయులు గారికి, రాము రాము సోము సోము ఈనాడు ప్రతినిధి, మరి ఆయన వచ్చి సార్ని అడగడం, సార్ ఓకే చేయడం జరిగిపోయింది. మరి 30 మంది పార్టిసిపేట్ చేయడం అనేది ఇది ఫస్ట్ టైం. ఇంతమంది ఎప్పుడు కూడా ఈ ఎస్సే రైటింగ్లో పార్టిసిపేట్ చేయలే. మరి పేపర్లు చూసేటప్పుడు నాకు ముగ్గురు నలుగురు కూర్చొని చూస్తే కూడా ఎవరిని డిసైడ్ చేయాలనేది అర్థం కాలేదు. కానీ సోము గారు ఏం చేసినారంటే కొన్ని విషయాలు నాకు ముందే చెప్పినారు. వాట్సాప్లో మన సారు పంపిస్తే సార్ నాకు పంపించారు. అవి ఏవేవి అంటే, ఫస్ట్ మీరు రాసినది 25 మార్కులకు, మీరు రాసిన ఎస్సే రైటింగ్ 25 మార్కులకు. దాంట్లో క్లారిటీ ఆన్ టాపిక్, అంశము స్పష్టత, ఏ అంశం గురించి అయితే మనం రాస్తున్నామో దాని గురించి స్పష్టంగా మీకు తెలిసి ఉండాలనే ఉద్దేశంతో దానికి 10 మార్కులు కేటాయించడం జరిగింది. రెండోది ఆర్గనైజేషన్ అండ్ స్ట్రక్చర్, నిర్మాణము క్రమ పద్ధతి. ఎస్సే రైటింగ్ రాసే విధానం ఇంకా ఇప్పుడే మీకు మొదలైంది, కానీ కొంతమంది చాలా చక్కగా రాసినారు. ఫస్ట్ ఇంట్రొడక్షన్, తర్వాత మనం ఏ స్థానంలో ఉన్నాం, అది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ ఏ రంగాల్లో ఉపయోగపడుతుంది, దాని ఉపయోగాలేమి, నష్టాలేమి అని చక్కగా రాయడం జరిగింది. దానికి 5 మార్కులు. అదేవిధంగా ఇంకొకటి మూడో అంశం వచ్చేసి లాంగ్వేజ్ వొకాబులరీ. ఆ పేపర్ చూసేటప్పుడు మన రఫీ సార్ అన్నాడు, రిటైర్మెంట్ రిటైర్మెంట్ అని అంటాము, కానీ సూపర్ యాన్యుయేషన్ అనే రెండు పదాల మధ్యలో రిటైర్మెంట్ అనేది మామూలు కామన్ వర్డ్, సూపర్ యాన్యుయేషన్ అనేది ఒక మంచి వొకాబులరీ ఉన్న పదం. ఆ విధంగా వొకాబులరీ పరంగా చూస్తే ఒక అమ్మాయి చాలా చక్కగా రాసింది. మరి ఆ విధంగా రాసినందుకు 5 మార్కులు. వ్యాకరణం అంటే గ్రామర్ మిస్టేక్స్ లేకుండా, అక్షర దోషాలు లేకుండా, విరామ చిహ్నాలు అంటే కామాలు, ఫుల్ స్టాప్లు కూడా ఇంపార్టెంటే. మీరు ఈనాడు పేపర్ చూసింటారు, దాంట్లో ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా ఇంతకుముందు పెద్ద ఆయన రామోజీరావు గారు పొద్దున్న 3 గంటలకే లేచి అన్ని పేపర్లు చూసి ఎక్కడెక్కడికైతే మిస్టేక్స్ ఉన్నాయో, అక్షర దోషాలు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ రాసి ఇమీడియట్గా సబ్ ఎడిటర్స్ ఉంటారు, వాళ్ళని పంపించి వాళ్ళ క్లాస్ తీసుకునేవాడంట, ఎందుకు వచ్చింది ఆ తప్పు అని చెప్పేసి. మరి అటువంటి అక్షర దోషాలు ఏమీ లేకుండా చక్కగా రాస్తే 3 మార్కులు. తర్వాత క్రియేటివిటీ ప్రజెంటేషన్, సృజనాత్మకత అంటే మిగతా వాళ్ళకంటే డిఫరెంట్గా ఒక పనిని అందరూ చేస్తాం, కానీ ఎవరైతే స్మార్ట్గా చేసింటారో దాన్ని క్రియేటివిటీ అంటాం. దానికి 2 మార్కులు. టోటల్గా 25 మార్కులకి ఆ పేపర్లు చూసేటప్పటికి నిజంగా సార్ చెప్పినట్టే మాకు డిసైడ్ చేయడానికి అవకాశం లేకపోయింది, ఎవరికి ఫస్ట్ ఇవ్వాలా, ఎవరికి సెకండ్ ఇవ్వాలా, ఎవరికి థర్డ్ ఇవ్వాలా అని. అప్పుడు సార్కి ఫోన్ చేస్తే సార్ వచ్చినారు. చూసిన తర్వాత ఈ అంశాలను చూసి ఫస్ట్, సెకండ్, థర్డ్ డిసైడ్ చేయడం జరిగింది. ఇది మంచి పరిణామం. మరి ఇదే విధానాన్ని కొనసాగిస్తూ సార్ చెప్పినట్టుగా నెక్స్ట్ ఎప్పుడు ఏ కాంపిటీషన్ జరిగినా కూడా స్కూల్లో ఉండే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మేం పార్టిసిపేట్ అవుతాం. Winning prize is not important, prize వస్తుందా లేదా తర్వాత అంశం, మరి రాయడం చాలా ఇంపార్టెంట్. మరి 30 మంది రాసినందుకు ఆ విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. ఇక ముందు జరగబోయే దాంట్లో ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా క్లాస్లో కూడా పాఠం చెప్పేటప్పుడు చెప్తుంటా, మరి మీకు ఇష్టం వచ్చింది అది తప్పు కానీ రైట్ కానీ చెప్పండి.
తప్పు చెప్పినాము, కరెక్ట్ చేయడానికి సార్ వాళ్ళు ఉంటారు అక్కడ. అదే మీరు ఇంటి దగ్గర చదివేటప్పుడు తప్పు చేస్తే అక్కడ కరెక్ట్ చేయడానికి ఎవరు ఉండరు అని చెప్పేసి. మరి ఇట్లాంటి అవకాశాన్ని వినియోగించుకొని భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యి మన కొణిదెల స్కూల్కు మంచి పేరు తెస్తారని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్న మన సోము సార్ గారికి మరొకసారి ప్రత్యేక అభినందనలు sir. Thank you, thank you sir.
Sir.
సభకు నమస్కారం. నిన్న మీరు రాసింది మాత్రం చాలా బాగా రాసినారు, ఎక్స్పెక్టేషన్ మించి రాసినారు. ఎందుకంటే మనం ఇచ్చిన టైం కూడా షార్ట్ పీరియడే, ఒక రోజైనా అంతే కదా సార్?
కానీ అది పోస్ట్పోన్ అయిపోయి
కాకపోతే ఎంత బాగా రాసినారంటే రాసిన దాంట్లో మాకు మీరు ఒక పజిల్ పెట్టినట్టే ఏది ఫస్ట్ తీయాలో ఏది సెకండ్, కొన్ని వాళ్ళు ఫస్ట్ సెకండ్లకు తేడా ఏమంటే సమ్ మోర్ ఎక్సెప్షన్, కొద్దిగా తేడా అంతే. కాబట్టి మ్యాక్సిమం బాగా రాసినారు. తర్వాత మీరు రాసిన దాంట్లో కూడా విషయం ఎంత బాగుందంటే ప్రజెంట్ దాంట్లోని లోపాలను కూడా ఎట్లా చూపెట్టాలనేది కూడా చూపించారు. ఒక పాప రాసింది, చాలా బాగా రాసింది. నెక్స్ట్ ఇంకా ఈనాడు వాళ్ళు మనకు ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి పల్లెటూర్లలో ఎస్పెషల్లీ మన లాంటి చిన్న ఊర్లో పిల్లలను పైకి తీసుకొస్తున్నందుకు వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
ఒక
సభకు నమస్కారం. ఈరోజు సార్ వాళ్ళు మీ గురించి చెప్తుంటే చాలా ఆనందం కలుగుతుంది. ఇది ఫస్ట్ టైం అనుకుంటా మీ నుంచి ఒక పాజిటివ్ థింకింగ్ రావడం అనేటువంటిది. నిజంగానే ఎప్పుడు కాంపిటీషన్ జరిగినా కూడా సార్, సోము సార్ చాలా తక్కువ పాల్గొనేవాళ్ళు, కానీ ఫస్ట్ టైం అంతమంది పాల్గొనడం చాలా గ్రేట్ అసలు. మళ్ళీ దాంట్లో కూడా రాయడం కూడా మీరు చాలా బాగా రాసినారంటే నాకు చాలా ఆనందం కలుగుతుంది. మరి మీలో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి ఆ యొక్క టాలెంట్ని సోము సార్ వచ్చి వెలికి తీసినట్టుగా అనిపిస్తుంది. ఈనాడు ప్రాతినిధ్యం వాళ్ళకి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
సార్, నేను మాట్లాడతాను సార్. రైట్, నిజంగా మనలో టాలెంట్ ఉంది. నిజం, నిన్న సాయంకాలం నుంచి సార్ వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా I felt very happy. ఆ టాలెంట్ను మీరు చూపించుకోండి, బయట తీసుకొని రండి. మేము మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాము. Every time we are requesting you, participate చేయండి అన్నింటిలో అని చెప్పి అడుగుతూ ఉన్నాం. రండి బయటికి, ఎందుకంటే మీకు ఇక్కడనే ఇది ఒక వేదిక. స్కూల్ తర్వాత మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి వాళ్ళు ఉండరు దాదాపుగా. ఎవరిని ఎవరి మనానికి వాళ్ళని వదిలేస్తారు కాలేజీలో. కాబట్టి ఇక్కడ నుంచి మీరు అన్నీ నేర్చుకుని ముందుకెళ్తే భవిష్యత్తులో కూడా మీకు మంచి అవకాశాలు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నా మిత్రుడు మా అన్నగారు సార్ చెప్పినట్లుగా గవర్నమెంట్ స్కూల్స్లో జరిగేవి కాదు, ప్రైవేట్ స్కూల్స్లో మాత్రమే. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. ఈ పేపర్స్ అన్నీ కూడా మళ్ళీ పైకి వెళ్తాయి. మన స్కూల్ నేము, మీ పేరు అన్నీ కూడా వాళ్ళ హెడ్ ఆఫీస్ కూడా పంపిస్తారు. సో గ్రామీణ ప్రాంతంలో ఇలాంటి అవకాశం కల్పించేందుకు నిజంగా సోము సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఇలాంటి గ్రామీణ ప్రాంతంలో ఈనాడు యాజమాన్యము ప్రతిభా పాటవ పోటీలు నెక్స్ట్ మంత్లో డ్రాయింగ్, తర్వాత ఎలక్యూషన్ అంటే ఒకరితో పోటీ, క్విజ్ నెక్స్ట్ మంత్లో ఉంటుంది. ఒక్కొక్క నెల సార్, ఇంకా 3 నెలలు ఒక్కొక్క నెల ఒక అంశం పైన ఉంటుంది. కాబట్టి బీ ప్రిపేర్గా ఉండండి. ఏమి మీ మైండ్కు మీరు, మీకు ఆల్రెడీ నేను చెప్పాను, మీకున్నటువంటి teachers they are legends, very experienced teachers. వాళ్ళు కొత్త వాళ్ళు కాదు, ఏదో అన్క్వాలిఫైడ్ ప్రైవేట్ టీచర్స్ కాదు. వాళ్ళని మీరు ఉపయోగించుకోండి. వాళ్ళు ఎంత మీరు ఎక్కువ వాళ్ళతో టచ్లో ఉంటే మీకు అంత జ్ఞానము మీకు సంపాదించుకునే వాళ్ళు అవుతారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా సోము గారికి మన పాఠశాల తరపు నుంచి ఒక చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను మన హెచ్ఎం సార్ గారి చేతుల మీదుగా. ఇలాంటివి మా పాఠశాలకు అవకాశం కల్పించండి సార్, తప్పకుండా మా విద్యార్థులను గుర్తించండి. మీరు ఎప్పుడైనా పూజకు వెళ్తే ఇట్లా వేసుకొని పోవాలి మా స్కూల్ నుంచి. అరే సార్ అన్నం బాగా. ఇప్పుడు సార్ ఏమైనా చెప్తారు సార్? మౌనం ఆయన. Right sir. మేధావులు మాట్లాడదంట అట్లా. మేధావి, సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ నందికొట్కూరులో దాదాపుగా 30 సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు. అది కూడా ఒకే పేపర్లో. గతంలో మిర్తూరు చేశారు, ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నందికొట్కూరులో ఉన్నారు. సో ముందుగా బహుమతి ప్రదానం.
మీ అందరూ ఎదురు చూస్తున్నటువంటి చాలా ఉత్సాహంగా రాశారు. మరి ప్రైజెస్ ఎవరికి వచ్చాయి అనేది మరి కొద్ది క్షణాల్లో మీరు తెలుసుకుంటారు. పార్టిసిపేట్ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఇంకొక విషయము, మీరు రాసినటువంటి ఆ వ్యాసరచన పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ ఇవ్వాలని, వాళ్ళని ప్రోత్సహించాలని హెచ్ఎం సారు, ప్రకాష్ సారు అందరూ కూడా మరి అందరికీ కూడా ఏదైనా ఒక చిన్న గిఫ్ట్ కానీ ఇవ్వాలని మరి 30 మందికి కూడా గిఫ్ట్లు ఏర్పాటు చేశారు. సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you sir.
Tension start అయిందా లేదా? అయింది కదా. సరే, ఫస్ట్ కన్సోలేషన్ ప్రైజెస్తో మొదలు పెడదాం. అంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు 10th class నుంచి ఎస్ స్వాతి రామ్మా, తొందర రావాలా? పెన్సిల్. Next C Malleswari, T Manjula, T Mahesh, C Jagadish, Subhash Chandrabose. ఇవి 9 వస్తాయి. సుభాష్ చంద్రబోస్, ప్రియాన్ సంతోష్. 10th class నుంచి వీళ్లకు consolation prizes. Okay, next 9th class Mohsin, consolation prize Mohsin, Lohitha, Sukanya, Sameera, Shivashankar Rao, Sridhar, Nandeeshwar Goud. Nandeeshwar Goud. 8th class C Swathi, T Sridhar, B Rajitha. 7th class Yashasri, Madhucharan, Tirumalesh, Uday Kumar. మీరు పార్టిసిపేట్ చేసినందుకు మీకు ప్రైజ్. చాలా చక్కగా రాసినారు, వెరీ గుడ్.
Right. Next appreciation prizes అంటే వీళ్ళకంటే ఇంకొద్దిగా బాగా మెరుగ్గా రాసిన వాళ్ళు 10th class Sharmila Saranya, 10th class Sharmila Saranya. Sharmila రాలే కదా? Okay. 9th class Reshma,
కొడుతున్నా.
9th class Reshma. 8th class Prajwal Krishna. 7th class Manohar,
ఏ ఒరే మొన్న ఇక్కడ చూడు, photo దింపుతా.
7th class Manohar. Thank you.
బాగున్నా.
మరి ఇప్పుడు రసవత్తరంగా ఉంటుంది, ముగ్గురే, first, second, third. Third K Vaishnavi, 10th B. K Vaishnavi, 10th B. Second, third prize sir. Third prize ఇవి. థర్డ్ ప్రైజ్ ఇటు అక్కడికి కేవలం గట్టి క్లాప్స్ కొట్టాలా. There is no difference between first, second, third. Same prizes. Second prize goes to K Vidyasagar, 10th B section. తొందర రావాలా విద్యాసాగర్. మరి నిన్న జరిగిన ఎస్సే రైటింగ్లో winner first prize goes to Nagapavitra, 10th A. Nagapavitra ముఖం వెలిగిపోతుంది. First prize, good. Right. Sharmila, ముగ్గురు రండి. నువ్వు మధ్యలో నిలబడు. First, second, third. అవును, ఫస్ట్ సపరేట్ ఫోటోలు ఒకటి తీసుకొని ముగ్గురు కలిపి ఒకటి తీసుకోమని చెప్పారు. అది తిప్పు పాప ఇట్లా వైష్ణవి.
అడ్డమంతున్నాడేనా?
Thank you Eenadu.